అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అల్హమ్దులిల్లా, రేపు ఉదయం పది గంటలకు కోటమిట్టలోని యూసుఫియా మసీద్ వద్ద నుంచి నెల్లూరు జిల్లా JAC ఇచ్చిన పిలుపు మేరకు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరుగుతున్న భారీ ర్యాలీలో కనీవిని ఎరగని రీతిలో ప్రజలు పాల్గొనబోతున్నారు. ఇంకొకటి ఏంటంటే, సింహపురి గడ్డ అంటే ఉద్యమాల గడ్డ. సింహపురి గడ్డలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు చైతన్యం ఎక్కువ ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొని వచ్చినారో దాన్ని వ్యతిరేకించింది కూడా మొట్టమొదటిసారి సింహపురి గడ్డపై నుంచే. అదేవిధంగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకు చైతన్యం వచ్చే విధంగా రేపు జరగబోయే ర్యాలీలో అటుపక్క వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, మిగతా అన్ని రాజకీయ పార్టీలకు చెందిన కార్యకర్తలందరూ కూడా దాంట్లో పాల్గొనబోతున్నారు. ఒక చట్టం ఏదైతే రాజ్యాంగానికి విరుద్ధంగా ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లింల ఆస్తులను నష్టపరిచే విధంగా ఉన్న ఈ చట్టాన్ని తొలగించాలని చెప్పి బహుశా భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వ్యక్తులు కలిసి ఒకే దగ్గర నిలబడి, ఏది అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తలు, అపోజిషన్లో ఉన్న కార్యకర్తలు అందరు కూడా కలిసి ఒక్క స్టేజ్ మీద ఒక్క బాటలో ఒక్కళ్ళ అడుగులు ఇంకొకళ్ళ అడుగులు వేస్తూ ఈ చట్టాలను ఈ దేశంలో లేకుండా చేయాలని చెప్పి నినాదించబోతున్నారు. ఏదైతే రేపు జరుగుతుందో, రేపు జరిగే ఈ నిరసన ర్యాలీ కార్యక్రమం ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచించ ప్రభుత్వాలు ఆలోచనలు పడే విధంగా ఉంటుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే రేపు ర్యాలీలో పాల్గొంటున్నారో వాళ్ళందరూ కూడా మహిళలను, పసిబిడ్డలను తీసుకొని రాకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో రండి. ఇది కేవలం <clears throat> పురుషులతో చేసే కార్యక్రమం, కేవలం యువకులు, పెద్దోళ్ళు, వయసులో ఉన్నోళ్ళు కూడా అందరూ కూడా రండి. కానీ మహిళలను, పసిబిడ్డలను ఈ కార్యక్రమంలో తీసుకొని రావద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. రేపు ఉదయం ఖచ్చితంగా పది గంటలకు ఈ ర్యాలీ ప్రారంభమవుద్ది. ఈ ర్యాలీ ఏదైతే షాదీ మహల్ అనుకున్నాం, షాదీ మహల్ దగ్గర నుంచి యూసుఫియా మసీద్ దగ్గరికి వస్తారు. యూసుఫియా మసీద్ దగ్గర నుంచి జెండా వీధిలో నుంచి పెద్ద బజారు, పెద్ద బజార్లో నుంచి మస్తాన్ భాయ్ టీ అంగడి దగ్గర నుంచి అక్కడ అప్సరా స్వీటు, కలెక్టర్ ఆఫీస్ మీదుగా, అదేవిధంగా స్టేట్ బ్యాంక్ మీదుగా పాత జెడ్పీ ఆఫీస్ దగ్గర నుంచి లీలామహల్ మీదుగా ఈ ప్రోగ్రాం అక్కడి నుంచి లీలామహల్ దగ్గరికి వచ్చి అంబేద్కర్ సర్కిల్ దగ్గర నుంచి నేరుగా గాంధీ బొమ్మ దగ్గరికి వస్తుంది. గాంధీ బొమ్మ దగ్గర అక్కడ ఉన్న <clears throat> అందరూ తమ సందేశాలను ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమం అక్కడికి ఎండ్ అవుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి కాబట్టి చాలామంది స్వచ్ఛందంగా అక్కడికి వచ్చే ఎవరైతే ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్ళకందరూ కూడా మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేయడానికి చాలా మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చినారు. కాబట్టి వాళ్ళకందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా JAC వాళ్ళు అందరినీ కూర్చోబెట్టి అందరికీ సమన్వయపరిచినందుకు JAC వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు జరిగే కార్యక్రమంలో ఎక్కడ కూడా చిన్నపాటి పొరపాటు కూడా జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం చాలా శాంతియుతంగా, చాలా ప్రశాంతంగా కార్యక్రమం జరిగితే ఈ విధంగా జరగాల. ముస్లింలు ఏ కార్యక్రమం చేసినా కానీ ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని రెచ్చకుండా రెచ్చగొట్టకుండా చేస్తారు అనేది మనం ఒక గుర్తింపు తెచ్చుకునే విధంగా ఈ కార్యక్రమం జరగాలని చెప్పి అందరికీ కోరుకుంటున్నాను. సోదరులారా, అన్ని రాజకీయ పార్టీలకి చెందిన వ్యక్తులు, అటు తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, అందరూ మైనార్టీ సోదరులు అందరూ కూడా ఏదైతే అల్లాకు సంబంధించిన విషయం కాబట్టి మనకు పార్టీల కన్నా ముందర అల్లా సుబ్హానాహు తఆలా మాకు ముఖ్యమనే నినాదంతో ముందుకు వస్తున్నందుకు వాళ్ళకందరికీ కూడా నా ధన్యవాదాలు, సలాంలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రేపు క్రైస్తవ సోదరులు కూడా, మన నెల్లూరు పట్టణంలో ఉన్న క్రైస్తవ సోదరులు కూడా భారీ సంఖ్యలో వస్తున్నారు. అదేవిధంగా బహుజన సేన అని చెప్పి ఈ బహుజనులు ఎవరైతే ఉన్నారో దానికి చెందిన అధ్యక్షుడు చందు అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ తరఫున కూడా ఉడతా భక్తిగా అన్న ఈ కార్యక్రమంలో మేము కూడా వస్తాం, రాజ్యాంగానికి విరుద్ధంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో మీ అడుగులో మేము కూడా అడుగు వేసి ముందుకు వెళ్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా చాలా మంది దళిత సోదరులు కూడా ముందుకు వచ్చున్నారు. కాబట్టి అల్హమ్దులిల్లా రేపు జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో భారతదేశ చరిత్రను తిరిగి రాసే విధంగా ఉంటది. అదేవిధంగా సింహపురి గడ్డలో ఈ కార్యక్రమం స్వర్ణాక్షరాలతో లిఖింపబడే విధంగా జరుగుతుందని నేను కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.